స్థానిక శాసనసభ్యులు శ్రీ గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ఎమ్మెల్యే నిధుల నుండి ఎన్నో సంవత్సరాలుగా నిరుపయోగంగా ఉన్న రోడ్లు మరియు శ్మశాన వాటికలు, కమ్యూనిటీ హాల్స్, డ్రైనేజీ పనులకు ఆయా గ్రామాలు అయిన కనకాలపేట, మెట్టకూరు, ఫరంపేట, సుభద్రనగర్ మరియు మొండివారి వీధి, ముస్లిం శ్మశాన వాటిక మొదలగు అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఆయా గ్రామాల్లో ప్రజలు విద్యుత్ దీపాలు లేక అనేక ఇబ్బందులు గురవుతున్నారని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తన సొంత ఖర్చులతో వీధి దీపాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే అనేక గ్రామాల్లో విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా కొన్ని గ్రామాల్లో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నాయని ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రావడంతో అతి త్వరలోనే అన్ని సమస్యలకు పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటానని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రాంతీయ పరిపాలనాధికారి నాయక్ మరియు municipal incharge commissioner Kandavalli Ramakrishna, ప్రజా పనుల శాఖ AE Kalla Nagaraju, CI Shanmugam, SI Seru Nookaraju, AE Kumar, Chelli Gopi తదితరులు పాల్గొన్నారు.
దేవి మాతరం శ్రీవాక్యమేకనే గోవిందా గోవింద.
ఈరోజు జరిగేటువంటి కార్యక్రమంలో
గోవిందా గోవింద.
ఈరోజు జరిగేటువంటి కార్యక్రమంలో మహిళల తరఫున గారు,
ఇది అయిపోద్ది. గ్రానైట్ కూడా అది కూడా ఒక 15 రోజులు అది కూడా మీకు బాగా
అలాగే శాసనసభ్యులు లంక ప్రెసిడెంట్ గారు అయినటువంటి జాలి సత్యనారాయణ గారిని కూడా ఆ శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే యూత్ ప్రెసిడెంట్ గారు జయబాబు గారిని కూడా ఎమ్మెల్యే గారిని సత్కరించవలసిందిగా కోరుతూ ఉన్నాము.
మరి ఒకటి ఒకటి జనం భయపడేస్తుంది. తెలిసాను ఆల్రెడీ, కలిసాను ఆల్రెడీ. మీకు ఆ గొడవ మీద ఎక్కడికి వెళ్ళాను కదా.
గ్రామ
ఈ లోపల వర్క్ జరుగుతూ ఉంటుంది కదా, ఈయనకే ఏమైనా వచ్చారా? అది కూడా మరి అందులో ఏదో పెట్టి వచ్చారా చూడండి. టెండర్ పెట్టాలా? అంటే ఎంత అమౌంట్ ఉంటుంది టైల్స్కి దానికి?
ఈ
నేను ఇప్పుడు పంపుతాను.
అది ఉందమ్మా, డ్రైన్ రిపేర్ ఉందమ్మా. మీరు మొన్న అడిగారు కాలంలో.
ఓం జాతవేదసే సునవామ సోమమరాతే యతో నిదః త్రివేదః శనః
ఆచమ్య కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. గోవింద విష్ణు మధుసూదనాంత విక్రమ వామన శ్రీధర శ్రీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అదోక్షణార్థిమాకృత జనార్దన ఉపేంద్ర శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం యస్య నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాం త్రయోత్వంతవర్ణాతం తాం సర్వతో జయమంగళం. లాభ.
దేవలక్ష్మీ పదే తే గిరిగ్మస్పరామే విఘ్నేశ్వర విఘ్న విధోర కార్యే నిర్విఘ్న కార్యే ఫలం సిద్ధం విఘ్నేశ్వరో నామ సురేశ బోధ్యో వరో వరాభ్య వరదా భవంతు అయం భో.
మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ పెడతాను.
సాధ్యం ద్రవత్య సంయక్తం మన్యనా యోజతం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్య తిమిరాపకం భక్త్యా దీపం ప్రయత్యామదేవాయ పరమాత్మనే వాయుమాంద్రకాఘోరా దివ్య జ్యోతిర్నమోస్తే. ఆగ్రాపయామి వనస్పత్యద్భవేద్యే నానాగంధే సుసంయతః అగ్నేయ సర్వదేవానాం ధూపోచం ప్రతిగచ్చత ధూపమాగ్రాపయామి సాధ్యం ద్రవత్య సంయక్తం మన్యనా.
అలా ఇంట్లోనా? ముందు కట్ తీసుకునే ఉన్న ముందు వదిలేసారు అక్కడనే. అలా ఉంటుంది హౌస్లోనే.
అవునమ్మా, ఇప్పుడు పెట్టుకున్నారు, లోన్ ఎప్పుడు పెట్టుకున్నారు?
4 లక్షలే శాంక్షన్ అయింది అన్నారంటండి.
అంటే 4 లక్షల టైంలో పెట్టుకున్నది అయి ఉంటుంది. అంటే అమ్మ, అంటే మీరు 2 సంవత్సరాల క్రితం అప్లై చేసుకుందంటే అప్పుడు 4 లక్షలు ఉంది. అది ఈ మధ్యన ఒక సంవత్సరం క్రితం 5 లక్షలు చేశారమ్మా. కొత్త దాంట్లో పెట్టారో పాత దాంట్లో నేను అడుగుతాను. మీ పేరు డేట్ చెప్పండి ఒకసారి, నేను కనుక్కుంటాను. ఏంటో అది ఏమన్నా మార్చగలిగేది ఉంటే. కానీ శాంక్షన్ అయిపోతే సర్వసాధారణంగా మారదు. అదేంటో కనుక్కుంటాను. అదే అయ్యి ఉంటుంది. ముందు 4 లక్షలేనమ్మా, ఈ సంవత్సరంలో 5 చేశారు దాన్ని. ఆ 5 మీరు ముందు పెట్టుకున్నారు కదా 2 ఏళ్ళ క్రితం, మరి పాత దాంట్లో అయ్యి ఉంటుంది మీకు. ఒకసారి అది ఏంటో నేను గారితో మాట్లాడతాను. అమ్మా పేరు చేయొచ్చా?
సరే.
రండమ్మా.
ఇదిగోండి, ఏమన్నా రావడం చేస్తా పంతులు వేసి పంతులు గారు లేకుండా ఒక అరటి లేకుండా ఆపేస్తారు. ఏంటండి? సరే తీసే ఏ గారు కొట్టండి, కాయ కొట్టండి.
ఏంటంటే రాత్రి వచ్చిందా?
లెటర్ ఇచ్చారండి నాకు.
ఏమండి పైపులు
చిన్నానా ఇక్కడ తీయి చిన్నానా. తీసుకోండిరా, రెండేసి తీసుకోండిరా. వీడియో తీ పిల్లడా, వీడియో తీమా చిన్నాన్న సెల్లు. ఒరే తీసుకోరా.
మెయిన్గా మాకు
ఐదు ఉంటే మన అలాంటి ఇలాంటి
2, 3 అయితే ఉంది.
పక్కది అలా ఉంటుందండి, మొత్తం అన్నీ అలా ఉంటాయి.
సూర్యచంద్ర ఇంటికాడ కూడా అంతే సేమ్.
సేమ్ అన్నీ అలా ఉంటాయి. సూర్యచంద్ర ఇంటికాడది కాదు, ఈ పక్కది అయితే 3 సార్లు వేసారు.
2
అదే టర్నింగ్లో సెంటర్లో
మరి ఇంటి ముందు ఉన్నది కూడా సూర్యచంద్ర ఇంటి ముందు ఉన్నది కూడా పోయింది.
3 మారుస్తాం.
దానికి వైర్లు లేనట్టుకున్నాయి కదా.
కూడా కొంచెం ఆలోచించాలి. ఏం కావాలి? 2000లో వేశారు మీకు దాన్ని దానివల్ల
అన్నీ
ఎక్కడ
ఏ.
అది ఎప్పుడు జరుగుతుంది ఏంటంటే నేషనల్ నాకు మన ఎమ్మెల్యే ఆ టైంలో
చెక్.
నెల
సరే సరే ఓకే. సరే సరే.
అది కూడా నేను పట్టాలు కూడా ఎవరి పట్టా వాళ్ళ చేతిలో ఉంది సార్, అందరూ హ్యాపీ సార్. గొడవ లేదు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్పండి. మీ పేరు చెప్పండి. ఆయన
చెప్పిన మీదటే మీకు మాత్రం ఇచ్చారు.
లేదండి బాబు, మీదే ఇంకా లేట్, మీరు పోరాటం ఎక్కువ ఇందులో. అది కూడా చెప్పానండి, అది కూడా
ఏదో ఫోటోగ్రాఫర్ మా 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 పై ఫోన్లో కూడా ఏమండి మా మామయ్య గారు జనం స్టూడియో. ఏ మామ ఇద్దరు ఇదో ఇద్దరు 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 దిగు.
అది కూడా నెక్స్ట్ ఇంకొక 20 డేస్లో బడ్జెట్ ఉంది, మీకు అసెంబ్లీ ఉంటుంది, అవి కూడా రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయినా అవి కూడా ఇచ్చేస్తాను. పట్టాలు వస్తే మీకు బ్యాలెన్స్ అది కూడా దగ్గర చేసి.
ప్రెసిడెంట్ గారు ఫోటో డ్రై ఫ్రూట్స్ ఎలా ఇచ్చాను.
నేను రంజాన్కి వచ్చినప్పుడు నన్ను అందరూ కూడా మాకు ఇలా ఒక ఇబ్బంది ఉంది, ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి అంటే చెప్పడం జరిగింది. 2021-22 కాను వచ్చిన ఎమ్మెల్యే ఫండ్లు ఇది అలాట్ చేయడం జరిగింది. ఉన్న ఇబ్బందులకి అంటే ప్రభుత్వంలో సింగిల్ టెండర్ కావడం అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇబ్బంది పడుతూ దీన్ని ఇంత డిలే అయిపోయింది. ఇది నిజంగా ఒక 6 నెలలు 7 నెలల ముందు జరగాల్సిన పనే. అది కూడా లాయర్ గారు కానీ నిజంగా చాలా సార్లు తిరిగి తిరిగి ఆయనే, నేను డబ్బులు అయితే ఇచ్చాను కానీ పని నిజంగా ఆయనే చేయించినట్టు. అదేవిధంగా గుసుల్ఖానా కూడా కావాలని చెప్పి మళ్ళీ నేను మొన్న లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా చెప్పారు. దానికి కూడా ఇప్పుడు నాకు ఈ మార్చ్కి మళ్ళీ ఎమ్మెల్యే ఫండ్స్ రిలీజ్ అవుతాయి. దాంట్లో సుమారు 16 నుంచి 16 లక్షలు 17 లక్షలు అవుతుందని చెప్పారు. ఒక 20 లక్షలు ఇస్తాను నేను, దాన్ని ఎలా కావాలంటే మీరు అలా చేసుకోండి అని చెప్పడం జరిగింది. దాంట్లో గోడ కానీ ఏదైనా మీరు అనుకున్న ఎలా ఏ రకంగా మీరు కోరుకుంటున్నారో అవన్నీ కూడా అందులో చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్ కాబట్టి ఈయన మీరు అడిగి ఇలా ఇలా చేయమని చెప్తే ఆయనకున్న బడ్జెట్లో ఆయన చేసి పడతారు. ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఫండ్స్ పడితే అందులో నేను యాడ్ చేసి అది కూడా ఇవ్వడం జరుగుతుంది. కొంచెం లేట్ అయింది కాబట్టి ఇది కొన్ని ఒత్తిళ్ళు ఉండడం వల్ల లేట్ అయింది, అంతకుమించి ఏమీ లేదు. ఇది పూర్తిగా కూడా మీ అందరూ అడిగారన్న కారణంతో ఎప్పటికప్పుడు ఇదే కాదు, రేపొద్దున ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా ముందు మీ అందరికీ కూడా చేయడానికి ఎప్పుడు కూడా నేను సిద్ధంగా ఉంటాను.
ఈ రోజున మన ఎమ్మెల్యే గారు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, మన ఈ శ్మశాన వాటికలో పడిపోయిన వాలు ప్లస్ మనకి ఇక్కడ ఎర్త్ ఫిల్లింగు, రోడ్లు, అలాగే బయట ఫెన్సింగ్ వర్క్ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆయన ఎమ్మెల్యే ఫండ్స్లోంచి మనకి అలాట్ చేశారు కాబట్టి ఇవాళ దాన్ని ఓపెన్ చేయడానికి ఎమ్మెల్యే గారు వచ్చారు. ఈ శుభ సమయంలో మా కమ్యూనిటీ తరఫున ఎమ్మెల్యే గారికి నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను, అడిగిన వెంటనే ఆయన ఈ వర్క్ని ఇచ్చినందుకు. అలాగే మాకు గతంలో ఇంకో రెండో వర్క్ కూడా ఎమ్మెల్యే గారికి ఇచ్చి ఉన్నాం, ఇలాగ గుసుల్ ఖానా అని చెప్పేసి ఆ వర్క్ను కూడా సాధ్యమైనంత వరకు త్వరగా చేయమని చెప్పేసి ఎమ్మెల్యే గారిని మీ అందరి సమక్షంలో నేను కోరుతున్నాను.
ప్రెసిడెంట్ గారు
భాస్కర్.
సభకు నమస్కారం అండి. మన యానం ఇది మసీదు బరియల్ గ్రౌండ్లో గోడ పడిపోయింది. సంవత్సరంన్నర అయిందండి పడిపోయి. అది మన ఎమ్మెల్యే గారు దృష్టిలో తీసుకెళ్ళిన తర్వాత దానికి ఎమ్మెల్యే ఫండ్ నుంచి 14,70,000 రూపాయలు శాంక్షన్ అయింది. దాని నిమిత్తం ఇప్పుడు పూజా కార్యక్రమం చేర్పుడాలి, గోడ నిర్మించడం, తర్వాత ఇక్కడ ఎర్త్ ఫిల్లింగ్ అంటే శాండ్ ఫిల్లింగ్ చేయడం అని వర్క్లో ఉందంటండి. చూడలేదు ఇంకా వర్కింగ్ కాను, అంటే శాండ్ ఫిల్లింగ్ ఎర్త్ ఫిల్లింగ్ అని తెలియదు ఇంకా. శాండ్ ఫిల్లింగ్ అండి, శాండ్ ఫిల్లింగ్ అండి. తర్వాత ఈ రోడ్డు కూడా మళ్ళీ ఎత్తు పెంచడం అండి. తర్వాత బయట ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేయడం. తర్వాత ఇంకొక రిక్వెస్ట్ అండి, మన బ్యాక్ సైడ్ కొద్దిగా గోడ కొద్దిగా హైట్ పెంచడం గురించి కూడా మీరు ఆలోచించండి కొద్దిగా.
చెప్పారండి ఆల్రెడీ.
అది అంటే ఈశాన్యం కొద్దిగా పెరిగిందండి బాగా కూడా.
అది మీరు ఏముంటాయి చెప్పండి, అది నేను చెప్తాను.
అదే అదే.
అది అడిగినట్లే మన ఎమ్మెల్యే గారు వారు ఫండ్ ఇచ్చి ట్రాన్స్ఫర్ చేసే డబ్బులు మనకి కార్యక్రమం మొదలుపెట్టారు. అంచేత వారికి మా కమిటీ తరఫున, వారు జమాత్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫెన్సింగ్ ఎంత అవుతుంది?
సమర్పయామి. సాధ్యం ద్రవక్త సంయక్తం మన్యనా యోజితం హ్రీం గృహాణమంగళం దీపం త్రైలోక్య త్రిపురామృతం భక్త్యా దీపం ప్రయత్యామదేవాయ పరమాత్మనే త్రాహి మాం నిరకాఘోరా దివ్య జ్యోతిర్నమోస్తు దీపస్వరూప పరబ్రహ్మణే నమః.
ఉండదండి సార్.
అది
అది ఎప్పుడండి?
ఈ గారు
అది ఒక 4 రోజులు అయిపోయిందండి. 4 రోజులు కొబ్బరికాయ, మళ్ళీ 4-5 రోజులు కొంచెం అండి. మీకు అంతా సుభద్రనగర్ క్లోజ్ చేస్తున్నాం.
అది కూడా
గోడ కడితే ఇప్పుడు అది భారీ సరిపోతుంది కదండి, మరి 40 లక్షలు అవుతుంది. మరి ఇప్పుడు 40 లక్షలు అంటే 4 రోడ్లు అయిపోతాయి మాకు. ఉన్న పరిస్థితి వాస్తవం చెప్పాలి కాబట్టి చెప్తాను సార్. నేను చెయ్యమని అనట్లేదు సార్. ముందు రోడ్లు ముఖ్యం కదండి. రోడ్లు అవగొట్టేసుకున్న తర్వాత ఇది చేయించుకోండి అంటున్నాను. మీకు అక్కడ ఉన్న ఇబ్బందులు కూడా నేను విన్నాను. నేను అని మీకు మీ ఇష్టం, మీరు 4 రోడ్లు ఆపేసుకుని అమ్మా, అదే అమ్మా, మీ రోడ్డు ఉందమ్మా ఆల్రెడీ మొన్న వచ్చినప్పుడు చెప్పారు కదా. అవి ఇప్పుడు టెండర్లు అయినాయి. ఇప్పుడు మీకు ఇంకా 4th క్రాస్లో రోడ్డు పడాలి. రోడ్డు కాదండి, డ్రైనేజ్.
డ్రైనేజీ హైట్ చేయాలండి.
వచ్చి దాంట్లో ఇస్తాను.
సత్యనా రోడ్డు హైట్ చేయాలి.
ఇప్పుడు ఇందులో ఆల్రెడీ టెండర్ అయిపోయింది కదా సార్.
సార్ సార్ ఒక నిమిషం సార్, వీళ్ళు ఉన్నారు కదా సార్, ఇది 4 చివరి
ఇందులో అమౌంట్ అయితే ఏమి ఎక్కించడానికి ఉండదు, చేయడానికి ఉండదు.
కొబ్బరికాయ కొట్టించండి మాట్లాడుతారు.
సార్, అది 4 కంటిన్యూ వచ్చారు సార్ సార్.
కొబ్బరికాయ కొట్టించేసి మాట్లాడారు కదా కూర్చోబెట్టి.
పోన్లే పోన్లే,
చాలా ప్రాబ్లం ఉంది సార్ అప్పటి నుంచి.
కుక్కర్ మాట
రన్నింగ్ వేసిన డ్రైనేజ్ నిలబడకుండా చేసాం సార్.
అదే మీరు ఆ టైంలో ఎలా చేయించుకుంటారో పలానా అమౌంట్ నేను ఇస్తాను సార్, మీరు ఎలా కావాలంటే చేయించుకోండి.
ఇప్పుడు మనం సార్ కొంచెం గుర్తెట్టుకుంటాం చాలా
ఇప్పుడు ఎలాగో ఉందా సార్, మీరు అది ఎంత అమౌంట్ ఎలాగో మీరు చెప్పారు. ఆ టైంకి డబ్బులు ఫండ్ వచ్చేటప్పటికి నేను పిలిచి ఎస్టిమేట్ ఇస్తాను.
ఓకే సార్,
మీరు అది ఎల్ షేప్గా ఎలా కావాలనుకుంటున్నారో అలా చేయించుకోండి.
అలాగే సార్, thanks.
ఏమంటే అది ఒకటే పెండింగ్ తప్ప ఇంకేం లేదండి. ఉన్న తక్కువ.